Hello everyone, how you all doing? నేనైతే చాలా బాగున్నానండి. సో ముందుగా మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే లేట్ చేయకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. సో మీరు నా ప్రీవియస్ శారీ షాపింగ్ చూసారా? దాని తర్వాత కంటిన్యూషన్ అనమాట ఇది. మా చెల్లి ఎప్పటి నుండో ముక్కు పుడుకు కుట్టించుకోవాలి అని అంటుందండి. బట్ మేము ఏంటంటే క్యాజువల్గా అంటుందేమో అని అనుకున్నాం, కానీ దాన్ని చాలా సీరియస్గా తీసుకున్నట్టుంది. సో ఇవాళ ఎట్లా అయినా సరే ముక్కు పుడుకు కుట్టించుకోవాలి నా ఫంక్షన్ లోపల అని చెప్పేసి బాగా గట్టిగా ఫిక్స్ అయిపోయింది. ఇంకా సరేలే మనం కూడా షాపింగ్కి వచ్చేసాం కదా, దీని గోల ఎందుకు అని చెప్పేసి ముక్కు పుడక కుట్టించేద్దాము అని చెప్పేసి ఫిక్స్ అయిపోయామన్నమాట. సో ఇంకా మేము రెగ్యులర్గా కాళ్ళ పట్టీలు అవన్నీ ఇక్కడే తీసుకుంటామన్నమాట. సో ఆ షాప్కి అయితే వెళ్ళిపోయాము. ఆ షాప్కి వెళ్ళి ముక్కు పుడకలు అయితే ఆ అమ్మాయికి నచ్చినవి సెలెక్ట్ చేసుకుంది, చిన్న సైజు. Because ఆ అమ్మాయికి నోసే చాలా చిన్నదిగా ఉంటుందన్నమాట. నాకైతే అసలు ఇష్టం లేదు ముక్కు పుడక, because ఎందుకంటే అమ్మాయికి నోస్ చాలా చిన్నదిగా ఉంటుంది. దానివల్ల ముక్కు పుడక పెట్టడం వల్ల అసలు అంత ఉపయోగం కూడా ఏం లేదనమాట. ఇంకా చెప్తే వింటదా వింది కదా, సరే ఇంకా నీ ఇష్టం అని చెప్పేసి ఆ అమ్మాయికి నచ్చిన ముక్కు పుడకల్లో ఒకటి సెలెక్ట్ చేసి ఇక్కడైతే ముక్కు కుట్టిస్తున్నాం అనమాట. గన్ షాట్ అడిగితే గన్ షాట్ లేదని చెప్పాడు. యాక్చువల్లీ ఆయనకి ముక్కు పుడక కుట్టడం ఫస్ట్ టైం అనుకుంటా నాకు మాత్రం తెలిసి, అందుకే అట్లా కుడుతున్నాడు. అంటే కొంచెం హ్యాండ్స్ షేక్ అవుతున్నాయి అనమాట. పాపం చాలా నొప్పిని తట్టుకుంది. Because experts అనుకోండి పట్టుమని కుట్టేస్తారు, బట్ ఈయన ఫస్ట్ టైం అనుకుంటా నాకు తెలిసి. అందులో మార్కింగ్ వేసింది మా మమ్మీ అనమాట. మార్కింగ్ వేసింది లోపలికి వేసేసింది అనమాట. అది మిడిల్లో రావాల్సింది లోపలికి కుట్టేసింది. అది మనకి కుట్టిన తర్వాత అర్థమైంది యాక్చువల్గా అయితే. బట్ ఇంకా కుట్టించేసిన తర్వాత ఏం చేస్తాము, ఫంక్షన్ వరకు ఉంచుకొని దాని తర్వాత రిమూవ్ చేసేసి మనం మామూలుగా వేప పుల్ల అలా పెడతాం కదా, అలా ఏం పెట్టకుండా బూడిపిచ్చేసి మళ్ళీ కుట్టించుకుందాంలే అని గమ్ముగా అయిపోయాం అనమాట. ఫైనల్లీ ముక్కు పుడక అయితే కుట్టించేసుకుంది. పాపం చాలా పెయిన్ అయితే తట్టుకుందనమాట. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమంతం వీడియోస్ కోసం వెయిట్ చేయండి. Thank you for watching.